రైతు సోదరులందరికీ మా నమస్కారం. మరి మా డైరీ వచ్చి appaji dairy farm. మన appaji dairy farm నేరుగా జడ్చర్ల నుంచి టిల్లోనే రైతు వచ్చాడు. నాలుగు పాడిగేలు తీసుకున్నాడు. ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చాను. ఒకసారి రైతు మాటలు విందాం, ఏ ధరలు ఇచ్చానో ఏ రేట్లు ఇచ్చానో రైతు మాటలు విందాం. నమస్తే అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
నమస్తే అన్న. నా పేరు టిల్లు, నేను జడ్చర్ల నుంచి వచ్చినాను. ఇది రెండోసారి రావడం. ఫస్ట్ ఇంత ముందుకు వచ్చి తీసుకెళ్ళినా, మళ్ళీ ఇది రెండోసారి రావడం. మంచిగా ఇచ్చిండు, అవైలబుల్ రేట్గా ఇచ్చిండు.
ఎవరి డైరీ ఫామ్ దగ్గరికి వచ్చావు అన్న?
appaji dairy farm దగ్గర నాలుగు బర్రెలు తీసుకున్నాం.
ఎన్ని బర్రెలు తీసుకున్నావు? నాలుగు బర్రెలు తీసుకున్నావు. నాలుగు నీకు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇచ్చానా?
అవును, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇచ్చారు.
గట్టిగా చెప్పన్నా.
ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇచ్చారు.
ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇచ్చాను. నాలుగు గేదెలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇచ్చాను.
ఫ్రీ ఇచ్చారు.
నీకు ఎటువంటి ఇబ్బంది లేదు కదా?
ఏం లేదు, ఏం లేదు.
అయినా ఇప్పుడు లోడ్ చేసి అప్పు చెప్పేస్తాం కదా, ఓకేనా?
అవును, ఓకే.
రెండోసారి వచ్చావు అప్పాజీ అన్న దగ్గరికి, నమ్మకంతో వచ్చావు.
రెండోసారి వచ్చాం. అవును, రెండోసారి వచ్చాం నమ్మకంతో.
నువ్వు మూడోసారి కూడా నాలుగోసారి కూడా రావాలా సక్సెస్ అవి, ఓకేనా?
నేనే వస్తాను. ఓకే ఓకే.
ఓకే. మరి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నట అప్పాజీ. మా దగ్గర ఇరవై నుంచి నలభై గేదెలు ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫర్వాడి క్రాసింగ్ గేదెలు కూడా మూడు వందల అరవై రోజులు అమ్మకానికి ఉంటాయండి. రేట్ల విషయానికి వస్తే తొంభై నుంచి లక్ష యాభై వేలు దాకా ఉంది.
ఓ.
పాలు విషయానికి వస్తే రోజు మీద పన్నెండు నుంచి పదహారు పద్దెనిమిది లీటర్లు ఇచ్చే గేదెలు ఉన్నాయి.
ఇక్కడ గేదెలు ఉన్న వాళ్ళకి మీరు గ్యారంటీ ఏమి ఇస్తారు బ్రదర్?
గుడ్ల మైకి రొమ్ముకి కూడా పూర్తి గ్యారంటీ ఇస్తాను.
ఉం. ఇక్కడ ఇప్పుడు మీరు ఎప్పుడు కూడా ఇక్కడికి నేరుగా రండి అనేసి అంటుంటారు. నేరుగా రండి అనేసి అంటే దాని మీనింగ్ ఏంటి బ్రదర్? అంటే ఎవరిని పిలుచుకొని రావద్దు అనేసి అంటారు, ఎట్లా?
మధ్యవర్తులు తీసుకొచ్చుకున్న వాళ్ళు ఏంటంటే బరిమే పదివేలు ఇరవై వేలు పెరిగిపోద్ది.
ఉం.
మీరు డైరెక్ట్గా రండి, బరిమే పదివేలు ఇరవై వేలు తగ్గించేస్తాను.
ఉం. సో
పది గేదెలు తీసుకుంటే ఐదు గేదెలు తీసుకోమని చెప్తున్నాను.
ఉం.
ఐదు గేదెలు తీసుకున్న రైతు ఉంటే మూడు గేదెలు తీసుకోమని చెప్తున్నాను.
ఉం.
ఆ గ్రామంలో ఎక్స్ప్రెషన్ ఉన్న రైతు ఉంటాడో వాళ్ళని తీసుకొచ్చి డైరెక్ట్గా రమ్మంటే చూసుకొని ఏ గేదెకి ఏ రేటు పెట్టాలా, పాలు ఎన్ని పెట్టుతుంది, ఉదయం సాయంత్రం పాలు చూసుకొని తీసుకుని వెళ్ళాల్సిందిగా ప్రతి రైతు సోదరులను కూడా నేను కోరుతున్నాను అన్న.
ఉం. ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఉంటుంది బ్రదర్ ఇక్కడ కొంటే?
ట్రాన్స్పోర్ట్ ఒక గేదె నుంచి రెండు గేదెలు మూడు డీజిల్ ముత్తు అన్న.
ఉం.
మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అన్న.
ఉం. అంటే ఇప్పుడు ఎవరైనా సరే కొత్తగా పెట్టేటోళ్ళకో లేకపోతే ఒకవేళ ఒకవేళ వర్కర్ లేడు అంటే ఒకవేళ పాడి గేదెలు ఎక్కువ తీసుకుంటే మీ వర్కర్ను పంపించి మీ వాళ్ళని పంపించి అక్కడ పాలు చూపించి.
ఓ మనిషిని పంపిస్తానన్న.
ఉం.
ఓ మనిషిని పంపించి వాళ్ళ ఇంటి దాకా చేసిన దాకా బాధ్యత తీసుకుంటారు.
ఇప్పుడు రెండు లేదా మూడు గేదెలు కొంటే డీజిల్ నిమిత్తం అంటున్నారు కదా, ఫర్ ఎగ్జాంపుల్ డీజిల్ నిమిత్తం అంటే అంటే ఎంతవరకు ఉంటుంది కదా? అంటే రేటు తగ్గే ఉంటుందా మామూలు దాంతో పోల్చుకుంటే డీజిల్ నిమిత్తం అంటే?
డీజిల్ రేట్ పోల్చుకుంటే మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు ఉంటుంది.
ఉం. ఎంత దూరమైనా అంతే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ అనుకోండి, ఇక్కడ నుంచి ఒక రెండు గేదెలు తీసుకుంటే ఐదు వేలు వెళ్ళిపోతుందా?
ఐదు ఐదు వేలు ఉంటుంది. ఐదు వేలు పంపించేస్తాను.
ఉం. ఒకవేళ ఒకవేళ నా నా ఐదు గేదెలు ఆరు గేదెలు తీసుకుంటే
మూడు తీసుకున్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ నేను ఇస్తాను మన appaji dairy farm.
ఆ,
చాలామంది రైతులకు ఇచ్చి ఉన్నాను నేను.
అట్లా.
చాలామంది వీడియోలు మీకు కూడా పెడతా ఉన్నాను.
ఉం.
మూడు తీసుకున్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మన appaji dairy farm. నాకు ఓన్ వెహికల్స్ ఉన్నాయి, నేను ఎంత దూరం అయినా పంపిస్తాను.
ఎంత దూరమైనా. ఉం. ఉం.
దానివల్ల మీరు ఎటువంటి ఇబ్బంది పడద్దు.
ఉం.
నేరుగా వచ్చి కొనుగోలు చేయాల్సిందిగా ప్రతి రైతు సోదరులను కూడా కోరుతున్నాను.
ఉం. బ్రదర్ ఇప్పుడు ఎవరికైనా సరే మీడియం సైజ్ గేదెలు బెటరా, హెవీ సైజ్ గేదెలు బెటరా? రెండు దానిలో ఏవి ఎక్కువ పాలిస్తాయి? అంటే సైజ్ ఉంటేనే పాలిస్తాయా, సైజుతో ఏం సంబంధం లేదు, ఆ, మామూలుగానే పాలిస్తాయా?
ఇప్పుడు ఈ సైజు గేదె కావాలనుకో రోజు పదహారు లీటర్లు పాలు వస్తాయి.
ఉం. ఉం.
సన్ను బాగుంది, రొమ్ము బాగుంటుంది, బుర్రకొట్టు బాగుంటుంది,
ఉమ్, ఉమ్,
లక్ష ఇరవై వేలు పడుతుంది.
ఉమ్,
ఈ టైప్ తీసుకుంటే పాలు పెంచుతుంది.
ఉమ్. అంటే సైజు ఉంటేనే పాలు పిండుతుందా? సైజు లేని ఆ, ఉమ్,
సైజు కాదు, అండర్ ఉండాలండి, అండర్ ఉండాలి. ఈ టైప్ తీసుకున్నాం అనుకో లక్ష నలభై వేలు పడుతుంది, జాతి ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పాలన్నీ అయిపోయి లక్ష రూపాయలు వస్తుంది. అది ఎనభై వేలు వస్తుంది కదా.
ఓకే. ఉమ్,
దానికి దీనికి బ్రీడ్ డిఫరెన్స్ ఉంటుంది.
ఉమ్,
జాతి తీసుకోవాలి ఫస్ట్, క్వాలిటీ క్వాలిటీ ఎంచుకుంటే డైరీ ఫామ్ సక్సెస్ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎటువంటి రైతు ఇబ్బంది పడ్డో డైరీ ఫామ్ సక్సెస్ కావాలంటే ముందు తెలుసుకోవాలి, చాలా విషయాలు తెలుసుకొని డైరీ ఫామ్ పెట్టాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు బ్రిడ్ గేదెలు కొనుక్కుంటే రేపు ఒకవేళ సూడి మీద అమ్ముకున్నా సరే ఒక రూపాయి అయితే వస్తుంది.
మరి వస్తుంది కానీ ఇప్పుడు ఈ రోజు బంగారం రేట్ ఉన్నది, బంగారం రేట్ బంగారమే కదా.
ఉమ్, ఉమ్,
దాని గురించి ఏంటంటే క్వాలిటీ కింద కొనుక్కుంటే క్వాలిటీ.
ఉమ్,
దానివల్ల ఏంటంటే ప్రతి రైతు సోదరులు కూడా ఒకటే, మీకు నచ్చితేనే తీసుకుని వెళ్ళాల్సిందిగా ప్రతి రైతు సోదరులు కూడా కోరుతున్నాను.
ఉమ్, ఉమ్,
నచ్చితేనే పట్టుకెళ్ళండి, నచ్చకపోతే ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు కొనాల్సిన అవసరం ఏమి ఉండదు.
ఉమ్, ఉమ్,
మీకు ఒకటికి రెండు సార్లు చూసుకోండి, తీసుకుని వెళ్ళండి. డబ్బు పెట్టుకొని కొనుక్కుంటున్నారు,
ఉమ్. ఇప్పుడు గేదెల రేట్లు మళ్ళీ ఎప్పటి నుంచి పెరుగుతాయి బ్రదర్ ఇక్కడ?
మళ్ళీ రెండు మూడు నెలలు పోతే పంగలో పండగ పోతే రేట్లు పెరుగుతాయి.
ఉమ్, Okay okay brother.